ఉపాధి హామీ కూలీల సమస్యలు మరియు వ్యవసాయ కార్మికుల సమస్యలపై ఈ నెల పన్నెండున విజయవాడలో జరుగు మహాధర్నాకు ఉపాధి కూలీలు మరియు పేదలు త్వరలో రావాలని అధ్యక్షులు టేకుమూడి ఈశ్వరరావు ఒక ప్రకటనలో పిలుపునివ్వటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఉపాధి హామీలో నూట యాభై పని దినాలు కల్పించాలని, వేతనాలు పెంచాలని, పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలని, ప్రతి పేద కుటుంబానికి రెండు ఎకరాల ప్రభుత్వ భూమి ఇవ్వాలని, మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలని, ఉపాధి మెట్లకు ఐదు రూపాయలు పారితోషికం ఇవ్వాలని, ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టపరిచి పద్నాలుగు రకాల నిత్యావసర వస్తువులను ఇవ్వాలని తదితర డిమాండ్లతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, దానికి సంబంధించిన కరపత్రాలను తాళ్లరేవు మండలంలోని వివిధ గ్రామాలలో పంపిణీ చేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు నేరేడుమిల్లి త్రిమూర్తులు, తబిటిక ఆదిలక్ష్మి, డి వెంకటలక్ష్మి, కుమారి తదితరులు పాల్గొన్నారు.